హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ లవ్లీ ఎనిమీ ఎపిసోడ్ 13. మరి ఈ కథని రచించినది విజు గారు. ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది విజు గారు. ధన్య స్కూటీ తీసుకుని ఆఫీస్కి వెళ్ళి అందరి దగ్గర ఆర్డర్లు తీసుకుని రెస్టారెంట్కి ఆర్డర్ ఇచ్చాక ఒక గంటకు అన్నీ రావటంతో అన్నింటినీ అందరికీ ఇస్తూ ఉంటుంది. అలా అందరూ వాళ్ళ వాళ్ళ పనులతో వర్క్ చేసుకుని టైం అయిందని ఇంటికి వెళ్ళిపోతారు. ఆఖరికి ధ్రువ్, జై, శ్రీ, చందులు ఉండి ఒకచోట కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. రేయ్, అందరికీ అర్థమైంది కదా, మొత్తం ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇది వాళ్ళకి నచ్చితేనే మన గేమ్ రిలీజ్ అవ్వటానికి పర్మిషన్ ఇస్తారు, లేదా మళ్ళీ బెంగళూరుకి వెళ్ళాలి అని అంటాడు ధ్రువ్. ముగ్గురు అన్నీ చెక్ చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయిరా, కానీ మన గేమ్కి మోహన్ సార్ కంపెనీనే ఎందుకు తీసుకున్నావు? పైగా మన గేమ్ డెమో ఇస్తే వాళ్ళు మన గేమ్ని కొనడానికి చూశారు, అది కాదు అని మళ్ళీ వాళ్ళతోనే రిలీజ్కి పెట్టుకున్నావు, ఎందుకు ఇదంతా అని అంటాడు చందు. ధ్రువ్ వాళ్ళని చూసి మన గేమ్ని మన నుండి లాక్కోవాలని చూశారు, కానీ నాకు వాళ్ళ దగ్గరే మన గేమ్ the best, వాళ్ళ క్రియేషన్ కన్నా బాగుందని ఒప్పుకోవాలని, అది కాదా మనకు కావాల్సింది హా అని అంటాడు ధ్రువ్. ఏంటోరా, అసలే ఆ మోహన్ గాడు మంచోడు కాదు, మనం మన జాగ్రత్తలో ఉంటేనే మంచిది అని అంటాడు శ్రీ. సరే చూద్దాంలే, రేపు పదండికి వెళ్దాం అని ధ్రువ్ అన్నీ క్లోజ్ చేస్తూ ఉంటాడు.
ధన్య అది చూసి తన వర్క్ని ఆపేసి, అయిపోయిందా అప్పుడే? సరే గుడ్ లక్, నేను రేపు రావట్లేదు, మీరు వెళ్ళండి అక్కడికి అని అంటుంది. సరే జాగ్రత్త అని జుట్టుని చెరిపి నవ్వుతూ వాళ్ళ ముగ్గురిని చూసి పదండి వెళ్దామని వాళ్ళతో పాటుగా ముందుకు వెళ్ళిపోతాడు. వెనకాలే ధన్య నడుస్తూ ఉండగా అంజలి అన్న మాటలు గుర్తుకొస్తుంటే తల విదిలించుకుని వద్దు, దాని మాటలు నమ్మకు, ఏం కాదు అని అనుకుంటూ ఉండగా ధ్రువ్ అది చూసి ఏమైంది తలకి అంటాడు. హా ఏం లేదు, మీరు వెళ్ళండి అని అంటుంది. సరే అని నలుగురు కలిసి వెళ్ళిపోతారు. ధన్య అది చూసి తన స్కూటీలో వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే మోహన్ ఇంకా తన టీం వచ్చి మీటింగ్ రూమ్లో రెడీగా ఉంటారు. ధ్రువ్, జై, శ్రీ, చందులు వాళ్ళ ప్రజెంటేషన్స్తో వచ్చి అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటారు. కాసేపటికి మోహన్, మీరు స్టార్ట్ చేస్తారా ఇక అని అడుగుతారు. దాంతో జై లేసి తను ప్రిపేర్ అయిన ప్రజెంటేషన్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. తర్వాత ధ్రువ్ ఆ ప్లేస్లోకి వచ్చి చెప్తూ ఉంటాడు గేమ్లో ఉండే మేజర్ పార్ట్ల గురించి. అంతా అయ్యాక ధ్రువ్, జై వాళ్ళు గేమ్ లాంచింగ్కి డాక్యుమెంట్ కోసమని చూస్తూ ఉండగా మోహన్ లేసి, ఏంటి మీరు మా గేమ్ని కాపీ చేశారా అని అడుగుతాడు. దాంతో షాక్ అయ్యి, కాపీ ఏంటి సార్, చూసుకొని మాట్లాడండి అని అంటాడు శ్రీ కోపంగా. కాదా మరి ఇదేంటి అని తన పిఏ తెచ్చిన డాక్యుమెంట్స్ని చూపిస్తాడు. అది అచ్చం తను డిజైన్ చేసిన మోడలే అవటంతో ధ్రువకి అర్థమవుతుంది ప్రాజెక్ట్లో మేజర్ పార్ట్ లీక్ అయిందని.
అది క్లోజ్ చేసి ధ్రువ్ కోపంగా పిడికిలి బిగించి ఏం కావాలని చేశారిదంతా అని అడుగుతాడు. మోహన్ నవ్వుతూ, అందుకే నువ్వు నాకు నచ్చావు, ఎప్పుడు కూడా కరెక్ట్గా గెస్ చేస్తావు, నాకు నా అంజలి సంతోషం కావాలి అని అంటాడు. అర్థం కాక చూస్తారు నలుగురు. ఏంటి అర్థం కాలేదా? మీ జూనియర్ అంజలి నా కూతురే, తను నిన్నిష్టపడితే నువ్వు దానిని కాదని ఎవరినో ఇష్టపడుతున్నావంట కదా, అందుకే ఇదంతా. అయితే ఇప్పుడేం చేయాలి అని అడుగుతాడు ధ్రువ్. మోహన్ నవ్వుతూ, ఆ అమ్మాయిని వదిలేసి నా కూతుర్ని ప్రేమించాలి, నాకే పట్టింపులు లేవు, అంజలిని చేసుకుంటే ఈ గేమ్ అప్రూవలే కాదు నా కంపెనీ కూడా ఇచ్చేస్తా, నీకు ఈ ప్రపోజల్ నచ్చితే చెప్పు, మొహమాట పడకు అని అంటాడు. దాంతో కోపంగా లేచి, ఏంటి ఆటగా ఉందా మీకు? మేం దీనికి అస్సలు ఒప్పుకోము, వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను, లేరా ఇంకో గేమైనా తయారు చేసుకొని పేరు తెచ్చుకోవచ్చు, కానీ ఇది నీకు అవసరం లేదు అని ధ్రువ్ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతాడు జై. వెనకే చందు, శ్రీలు కూడా వచ్చేస్తారు. గేమ్ అప్రూవల్ కోసమని ఆశగా చూస్తూ ఉంటారు అందరూ ఆఫీస్లో. కానీ శ్రీ వచ్చి జరిగిన విషయం చెప్పటంతో అందరూ డీలా పడిపోయి ఎవరి ప్లేస్లకి వాళ్ళు వెళ్ళిపోతారు. ధ్రువ్ ఇదంతా చూసి జైని చూస్తాడు. ఏం కాదురా, మనం సక్సెస్ అవుతాం చూడు, అలానే ఆ లీక్ చేసింది ఎవరో కూడా చూడాలి అని అంటాడు జై. శ్రీ చందులు కూడా ఏం కాదురా, నువ్వు కంగారు పడకు, మనకి చాలా టాలెంట్ ఉంది, అలానే చాలా టైం కూడా ఉంది కదా, దాని బాబు లాంటి గేమ్ని చేద్దాంలే అని అంటారు. దాంతో ఇంకా అక్కడే ఉండలేక ధ్రువ్ వాళ్ళ నుండి దూరంగా నడుస్తూ బయటికి వెళ్ళిపోతాడు. ఒక చోట బెంచ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నా కోసమని నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యూచర్ని వదిలేసి వచ్చారు, అలాంటిది వాళ్ళ కష్టం ఇలా అయింది అని అనుకోలేదు. వాడన్నట్టే వీళ్లతో లాంచింగ్ పెట్టుకోకుండా ఉండాల్సింది, నా వల్లే అయింది ఇదంతా అని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే అంజలి ఆశగా ఫోన్ కేసి చూస్తూ ఉంటుంది, కాల్ ఎప్పుడు వస్తుందా అని. అప్పుడే కాల్ రావటంతో వెంటనే లిఫ్ట్ చేసి, చెప్పు డాడీ, ఏమైంది, సక్సెసా అని అడుగుతుంది. అరే నా చిట్టి అడగటము అది అవ్వకపోవటం కూడానా అని అంటాడు మోహన్ నవ్వుతూ. లవ్ you daddy అని కాల్ కట్ చేసేసింది. ఆ తర్వాత కట్ చేస్తే డీలా పడిపోయి ఉన్న ధన్య ఏదో ఆలోచిస్తూ నడుస్తూ ఉండటం చూసి, ఏంటి ధన్య ముఖమేంటి చందమామలా ఉండాల్సింది చపాతీలా అయిపోయింది, ఏంటి సంగతి అని అంటుంది నవ్వుతూ అంజలి. ధన్య అదేం పట్టించుకోకుండా నడుస్తూ ఉంటుంటే అది చూసి అంజలి ధన్య చేతిని పట్టుకుని ఆపుతుంది. దాంతో చికాకుగా తలెత్తి, ఏంటి నీ నస, ఏం చెప్పాలని ఓ ఆత్రంగా చూస్తున్నావు అని అంటుంది ధన్య. అంజలి నవ్వుతూ, నీ బావని, అదే నా ధ్రువ సార్ని వెళ్ళి వదిలేస్తున్నా అని చెప్పేసిరా, ఏంటి మళ్ళీ ఇదొక జోకా? హహహ నవ్వాను, ఇప్పుడు హ్యాపీయా అంటుంది ధన్య. అదేంటి ధన్య అలా అంటావు? సరే నీకు కొంత టైం ఇస్తున్నా, మీ బావకి ఫోన్ చేసి తన గేమ్ని ఎలా రిజెక్ట్ చేశారో అడుగు అని అంటుంది. ఏంటి నీ బాధ? అది సూపర్ ప్రాజెక్టు, దానికి ఎవడు కూడా రిజెక్షన్ ఇవ్వడు, కానీ మా డాడీ ఇచ్చారే అని అంటుంది నవ్వుతూ అంజలి. మీ డాడీయా? అంటే ఆ మోహన్ సార్ మీ డాడీయా అని అడుగుతుంది ధన్య. హా అని అంటుంది నవ్వుతూ అంజలి. ఏం చేసావు అసలు అని అంటుంది అంజలి చేతిని గట్టిగా పట్టుకుని. ఆజ్ కొంచెం మెల్లగా పట్టుకో, అయినా నీకు చెప్పకుండా నేనేం పోన్లే అని ధ్రువ్కి మోహన్కి జరిగిందంతా చెప్తుంది. అది విని ధన్య నవ్వుతూ, ఏంటి మా బావ దానికోసమని నన్ను వదిలేసి నిన్ను చేసుకుంటాడని అనుకుంటున్నావా? అది జరగదు, చూసుకో అని అంటుంది. ఓ అవునా, సరే అయితే నువ్వు ఈ కాంట్రాక్ట్ విన్నావా? మీ బావ తన ఫ్రెండ్స్తో చేసుకుంది, అది కేవలం ఈ ఒక్క ఇయర్కి మాత్రమే. నెక్స్ట్ ఇయర్ మీ బావ ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోవటానికి ఫ్రీడమ్ ఇచ్చాడు. మళ్ళీ గేమ్ చేయాలి అంటే ఇంకో సంవత్సరం పైన పడుతుంది తెలుసా? ఇప్పుడెలా ఏ దారి చూసినా మీ బావకి అదే నా ధ్రువ్కి నేనే వన్ అండ్ ఓన్లీ ఆన్సర్ ఇప్పుడు అని అంటుంది నవ్వుతూ. అది విని గుర్తొస్తుంది. దాంతో కోపంగా చూస్తూ ఏం కావాలి నీకు అని అంటుంది. అరే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాకు మీ బావ కావాలి, మీ బావకి తన డ్రీమ్ కావాలి, కానీ నీకోసమని డైలమాలో ఉండి ఏంటో తేల్చుకోలేకపోతున్నాడు. సో మీ బావ హ్యాపీనెస్ నీ చేతిలోనే ఉంది తెలుసా? హా తెలిసే ఉంటుందిలే ఈ పాటికి. సరే నేను వెళ్తున్నా, ఫేషియల్ చేయించుకోవాలి, బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది అంజలి. దాంతో చేతిలో ఉన్న బుక్ని కింద పడేస్తుంది ధన్య. బాధగా కింద కూర్చుని చేతుల్ని ముఖానికి అడ్డుగా పెట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ధ్రువ్ నా డ్రీమ్ అది అన్న మాట పదే పదే వినిపిస్తుంటే ధన్య కళ్ళు తుడుచుకుని లేచి ఆ బుక్ని తీసుకుని నడుచుకుంటూ వెళ్ళి తన స్కూటీని తీసుకుని ధ్రువ్ ఆఫీస్కి వెళ్తుంది. అక్కడ అందరూ సీరియస్గా డిసప్పాయింట్గా ఉంటూ మాట్లాడుకుంటూ ఉండటం చూసి ధన్య సైలెంట్గా జై దగ్గరికి వెళ్ళి ధ్రువ్ బావ ఎక్కడా అని అడుగుతుంది. తెలీదురా, ఆయన అలా ఉన్నావేంట్రా, ఏమైందని అంటాడు నవ్వును తెచ్చుకుంటూ. అది చూసి ధన్య ఏం మాట్లాడకుండా నడుచుకుంటూ బయటకు వచ్చేసి తన స్కూటీ తీసుకుని అన్ని చోట్ల చూస్తూ ఉంటుంది. ఒకచోట బెంచ్ మీద డీలాగా తన చేతిని దాని మీద వేసి ముందున్న చెట్టుని చూస్తూ ఉంటాడు. ధన్య చాలాసేపు వెతికి వెతికి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ధ్రువ్ సైలెంట్లో పెట్టడంతో ఫోన్ని లిఫ్ట్ చేయడు.
ధన్య అంతా చూస్తూ ఉండగా ఒకచోట బెంచ్ మీద ఉండటం చూసి స్కూటీని అక్కడ పెట్టి ధ్రువ్ దగ్గరికి వచ్చి పక్కన కూర్చుంటుంది. ధ్రువ్ ధన్యని చూసి లేని నవ్వుని తెచ్చుకుంటూ, హే నువ్వేంటిక్కడ? నీకు తెలుసా మన గేమ్ వాళ్ళకి నచ్చింది, ఎప్పుడు చేయమంటారని అంటున్నారు వాళ్ళు అని అంటాడు ధ్రువ్. ధన్య ధ్రువుని కాకుండా ముందున్న చెట్టుని చూస్తూ, ఆ డాక్యుమెంట్స్ని వాళ్ళకిచ్చి నీ గేమ్ని లీక్ చేసింది నేనే అని అంటుంది. తాను ఏం వింటున్నాడో అర్థం కాక ధన్య గడ్డం పట్టుకుని తన వైపుకి తిప్పుకుంటూ, ఏంటే జోకులేస్తున్నావు అని అంటాడు. ఆ చేతిని విసిరుగొట్టి, ఏం హక్కుందని నా మీద నీకు ఇలా ముట్టుకుంటున్నావు? నీ హద్దుల్లో నువ్వుండు అని అంటుంది కోపంగా వేలు చూపిస్తూ. ధ్రువ్ అది నమ్మలేక చూస్తూ ఉంటాడు. ఏంటి నమ్మలేకపోతున్నావా? అలా చూస్తున్నావు? నిజం, నేను నిన్ను ప్రేమించలేదు, నిన్ను మోసం చేయాలని ఇలా చేశాను. ఎందుకో తెలుసా? నువ్వు నాకన్నా ఎత్తుకెదగటం నాకిష్టం లేదు, అందుకే నిన్ను అన్ని విధాలుగా దెబ్బతీయాలని ఇలా చేశాను. ఇక నుండి నా జోలికి రాకు. నాకు కాల్ చేయాలని చూసినా, నాతో మాట్లాడాలని ట్రై చేసినా నన్ను హెరాస్ చేస్తున్నావని చెప్తాను మా నాన్నకి అని అంటుంది కోపంగా చూస్తూ ధన్య. ధ్రువ కోపంగా ధన్య చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ, మరి నాకు ముద్దెందుకు పెట్టావు అని అడుగుతాడు.
అది కూడా ప్లానే, నిన్ను బాగా మోసం చేయాలంటే ఆ మాత్రం డెప్త్ ఉండాలి కదా అని అంటుంది నవ్వుతూ. ధ్రువ్ నమ్మలేక లెగిసి, ఇంకా ఇక్కడే ఉంటే ఇంకా ఏం జోకులు వినాలో కూడా తెలియట్లేదు అని అంటాడు నవ్వుతూ. ధన్య లేసి జుట్టుని చెవి వెనక్కి పెడుతూ, ఓ ఇంకా నన్ను నమ్మట్లేదా, సరే ఆగు అని పోలీసులకి కాల్ చేసి హెరాస్మెంట్ కేసు అని చెప్తుంది. దాంతో పావు గంటల్లో కొంతమంది పోలీసులు వచ్చి ధ్రువుని పట్టుకుని లాక్కెళ్తుంటే ఇంకా ధన్యని చూస్తూ ఉంటాడు. దాంతో అది చూసి ధన్య, ఆగండి ఒక్క నిమిషం అని చెప్పి వచ్చి ధ్రువ్ చెంప మీద కొడుతుంది గట్టిగా. ధన్య అలా కొట్టగానే ధ్రువ్ని ఆ పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. ధ్రువుని జీపులోకి ఎక్కిస్తూ ఉండగా ధన్యని చూస్తూ కంట్లోను నీళ్లు కారుస్తూ అందులో వెళ్ళిపోతాడు. ఆ జీపు వెళ్ళిపోగానే ధన్య కింద కూర్చుని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ధ్రువ్ జీప్లో చేతికి బెడీలతో ధన్య అన్న ఒక్కో మాటకి ముక్కలైన తన మనసుకి అది అబద్ధం, నిజం కాదు అని సర్ది చెప్పుకుంటూ ఉన్నా సరే తన ముందున్న వాటిని చూస్తూ నమ్మలేకపోతుంది తన మనసు. ధ్రువ్ని సెల్లులో వేసిన 10 నిమిషాలకి మోహన్ గారు తనతో పాటుగా తెచ్చిన బెయిల్ నోటీస్ ఇచ్చి రిలీజ్ చేయిస్తాడు. అప్పుడే జై, శ్రీ, చందులు అది తెలిసి వస్తూ ఉండగా ధ్రువ్ని లాకప్ నుండి బయటికి రావటం చూసి అన్ని ఫార్మాలిటీస్ అయ్యాక ధ్రువ్ని తీసుకుని వెళ్ళిపోతారు.
జై ధ్రువ్ని వెనకాల ఎక్కించుకుని వెళుతూ ఉంటాడు బైక్ మీద. పక్కనే ఇంకో బైక్ మీద శ్రీ చందులు వెళ్తూ ఉండగా ధ్రువ్కి ధన్య అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తూ ఉండటంతో బండి మీద నుండి కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతాడు. దాంతో జై కంగారుగా అది చూసి శ్రీకి చెప్పి వెనక్కి వస్తూ ఉండేసరికి అప్పుడే ఒక లారీ చాలా స్పీడ్గా ధ్రువ్ వైపు వస్తూ ఉండటం చూసి ధ్రువ్ అని అరుస్తాడు గట్టిగా. ధ్రువ్ వైపుకే స్పీడ్గా వస్తున్న హార్న్ మీద హార్న్ వేస్తున్న లారీని చూసి జై బైక్ని స్పీడ్గా తిప్పి లారీ దగ్గరికి వచ్చేలోపు బైక్ మీదనే ఉండి కిందికి వంగి ధ్రువ్ని షర్టు పట్టుకుని పక్కకి లాక్కెళ్ళిపోతాడు. దాంతో లారీకి దారి రావటంతో వెళ్ళిపోతుంది. జై కిందికి దిగి ధ్రువ్ని లేపేలోగా శ్రీ చందులు వచ్చి ధ్రువ్ని లేపి జై వెనకాలే బైక్ మీద కూర్చోబెట్టి వెనకాలే చందు కూర్చొని పోనీరా హాస్పిటల్కి త్వరగా, నుదుటి నుండి రక్తం వస్తుంది అని అంటాడు తన షర్టు తీసి ధ్రువ్కి రక్తం రాకుండా అడ్డంగా పెడుతూ. జై ధ్రువ్ చేతుల్ని తన చుట్టూ పెనవేసుకుని త్వర త్వరగా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. వెనకాలే శ్రీ వస్తూ ఉంటాడు. హాస్పిటల్కి చేరగానే జై కంగారుగా ధ్రువ్ని బైక్ మీద నుండి దింపి లోపలికి చందుతో కలిసి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. డాక్టర్ ధ్రువ్ని చూసి కట్టుకట్టి ఒక ఇంజెక్షన్ చేసి, ఏమీ కాలేదు, మీ ఫ్రెండ్ బాగానే ఉన్నాడు, బహుశా ఏదో విషయంలో బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యాడు అనుకుంటా, ఆ షాక్లో కళ్ళు తిరిగాయి, ఇప్పుడేం పర్లేదు, ఇంకో గంటలో లెగుస్తాడు, లేసాక నాకు చెప్పండి, చెక్ చేసి డిశ్చార్జ్ చేస్తా అని చెప్పి వెళ్ళిపోతారు. అది విని చందు తన షర్టు తీసుకుని వాష్ చేసుకుని వేసుకుని బయటికి వస్తాడు. ఈలోపు శ్రీ రావటంతో, ఏంట్రా లేట్ అయింది? అదా, మీరేమో వాడిని అలా తీసుకుని వచ్చేసారు, అక్కడ పోలీసులు మీ వెనక వస్తుంటే వాళ్ళని ఆపి జరిగింది చెప్పి వచ్చేసరికి ఇదిగో ఇప్పుడైంది అని అంటాడు. అవును, ఇంతకెలా ఉంది వాడికి? ఏం కాలేదు, బాగానే ఉన్నాడు, ఇంకో గంటలో లెగుస్తాడంట అని చెప్పారు డాక్టర్. పోనీలే, ఏం కాలే వాడికి, అయినా ఏమైందిరా వీడికి, ఏకంగా స్టేషన్లో ఉన్నాడు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు శ్రీ. అదే ఆలోచిస్తూ ఉన్న జై తలెత్తి, నాకు అదే తెలియట్లా, నాకు తెలిసి వాడిని చివరిసరిగా కలిసింది ధన్యానే, ఏమైందో తనకే తెలుస్తుంది అని అంటాడు. కానీ అక్కడ స్టేషన్లో ధన్య లేదు. ఏమైందిరా ధన్యకి అని అంటాడు శ్రీ. లేదు, మనలో మనం అనుకుంటే సరిపోదు, ఏం జరుగుతుందో ధన్యనే అడగాలి, ముందెక్కడుందో అడగండి ఫోన్ చేసి అని అంటాడు చందు. శ్రీ వెంటనే ధన్యకి ఫోన్ చేస్తాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సారీ ఫ్రెండ్స్, చిన్న అప్డేట్ ఇస్తున్నందుకు. సో తప్పకుండా రేపు మార్నింగ్ బిగ్ ఎపిసోడ్ ఇస్తాను, ఓకేనా? So please try to understand and please ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.